అరే క్యాండిడేట్ కాదనే కింద పడుకో, కింద సిగ్గు పడుకో మాందరు.
చిన్న చేపలు భారీగా పడడం జరిగింది టుడే రంగపురం షేర్లో. Syman Mudhiraj గారు ఇలా తన
ఆయన ఒక్కరికి ఇబ్బంది అవుతుంది.
ఓ భారీ చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. ఘోరాది ఘోరంగా చేపలు పొలని చింపడం జరుగుతుంది.
బొచ్చ
అతి భారీ అయిన చేపలు పడడం జరుగుతుంది. ఘోరాది ఘోరమైన చేపలు పడడం ఫ్రెండ్స్. మినిమం ఒక 2 టన్నుల చేపలు పడడం జరుగుతుంది ఈ రంగపురం షేర్లో. Please support the Syman Mudhiraj fishing hunting channel YouTube channel subscribe చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీకు ఇంకా మరిన్ని వీడియోస్ పంపడం జరుగుతుంది.
ఇవాళ గిట్ట చేపలు అనుకుంటే రాకూడదు జరా.
ఈ చేపల
అరే కొడుకు తూకు తూకు.
అన్నా అన్న వాళ్ళంతా నీటిలోకి లాగన్నా అన్నా, ఆ వాళ్ళంతా నీటిలోకి లాగా
చాలా ఇలాంటి మరిన్ని వీడియోలకు Syman Mudhiraj fishing hunting YouTube channel subscribe చేయండి, గంట సింబల్ నొక్కండి.
అన్న, నీటిలోకి లాగన్నా అలాగా.
సబ్స్క్రైబ్ చేయండి మీరందరూ.
ఏది విద్య
ఈ వాళ్ళంతా నీటిలో అయితే అక్కడికి వెళ్తాను పెద్ద చేపలు.
Syman Mudhiraj గారు, Syman Mudhiraj fishing YouTube channel కర్త కర్మక్రియ, నువ్వే మెయిన్ ఉన్నావు మొత్తం వీడియో మొత్తం.
మమ్మ తీయవారా?
ఫ్రెండ్స్ ఈ చెర్లో తీయడం వీలు కావడం లేదు, అందుకే అందరూ గడ్డ మీద దిగి వీడియో తీయాలని కోరుకుంటున్నారు.
నీళ్ళ ఎక్కు, నీళ్ళ ఎక్కు అటు. ఏ మహేందర్ లోపరి లోపరి
ఇక్కడ చేపలు బాగా పడడంతో ఆ వెయిట్ను ఇక్కడ చెర్లో తీయడానికి వీలు కావడం లేదు.
గడ్డ పోరా లోపల నీళ్ళ కనుకో.
అందుకే అందరూ గడ్డకెక్కి బయటికి తీద్దామని వలను గుంజుకోపోవడం జరుగుతుంది.
నడు నడు రే గడ్డ పోరా నీళ్ళ పో.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Syman Mudhiraj fishing hunting YouTube channel subscribe చేయండి, గంట సింబల్ నొక్కండి.
మొన్న కాసేపు అన్ని మాట్లాడదారా అలాగే.